సీఏ గారు వస్తే బయట దాక్కున్నాను నేను. మేడం అన్యాయంగా కేసు పెట్టద్దు మేడం వాడి మీద. మేడం అన్యాయంగా పెట్టారు మేడం. మీరే గంజాయి తీసుకెళ్లారు మేడం, మీరే గంజాయి. వేరైతే న్యాయం చేస్తావు. చాలా మాట్లాడు మావ. నా కొడుకు నాకు అప్పచెప్పండి మావ, నా కొడుకు నాకు అప్పచెప్పు మావ. నేను మాత్రం బయట వస్తాను చేసుకుంటా మావ. కొడుకు వాడికి కాపలాగా తిప్పి వీడియో చూడు మావ, వీడియో చూసి మాట్లాడు మావ. నా కొడుకు అన్యాయంగా తెచ్చారు మావ, ఇంట్లో పడుకున్నాడు మావ నా కొడుకు. మావ నాకు తెలియదు మావ, న్యాయం చెయ్యాలి మావ. నేను ఒప్పుకోను మావ, మావ నేను ఒప్పుకోను మావ. నా కడుపు కోత ఎలా ఉంది తెలుసు. దాన్ని మావ నువ్వే మాట్లాడు మావ. నేను రాను మావ, నాకు నా కొడుకు కావాలి. నేను రాను, నా కొడుకు కావాల్సిందే. లేదా నేను చచ్చిపోతా మావ, నేను చెప్తున్నాను. నువ్వు మాట్లాడు మావ, నువ్వు మాట్లాడితే నా మొహమే చూడలేదు మావ. ఆయన లంచ అన్నాడు మావ, సీఏ గారు నన్ను లంచ బయటకు అన్నాడు, చెప్పుతే కొడతాడు. వీడే మావ సాక్ష్యాలు పోలీసులు. ఏ న్యాయం చేశారు మావ మాకు? ఏ న్యాయం మావ? న్యాయం కోసమేగా మావ. ఇలాంటి వాళ్ళ మీద ఆధారపడతాం. నా కొడుకు అమ్మితే తీసుకెళ్ళమను మావ, నా కొడుకు తాగితే దొరికితే పట్టుకోమను మావ. ఏ న్యాయం మావ? ఏ న్యాయం మావ? అంతే న్యాయం మావ. నా తెలియదు మావ, నాకు మాత్రం నాకు మాత్రం రావాల్సిందే సార్. నేను మాత్రం చచ్చిపోతా సార్ పెట్రోల్ పోసుకొని. నాకు మావా నీ ఎదురుకున్నాడు మావా. నువ్వెళ్ళు మావా, నేను రాను. నువ్వు మాట్లాడే కొడుకు నాకు చెప్పు మావా. నేను మాత్రం మావ చచ్చిపోతాను మావ. ఇది మాత్రం నిజం మావా. నేను చచ్చిపోతా, అంతా అన్యాయమే మావా. టీడీపీ ఏంటి మావా? నిజం మావా, టీడీపీ గెలిపించింది. నేను మాత్రం ఒప్పుకోను మావా. చచ్చిపోతాను సిద్ధమే మావా, నిజం చెప్తున్నా. నేను నా ముగ్గురు పిల్లల మీద సాక్షిగా మావా చచ్చిపోతా మావా. నేను నువ్వు న్యాయం చేయకపోతే అక్కడ ఊరేసి అక్కడ బిడ్డ వస్తు అంటించుకుంటా మావ. నేను నువ్వు న్యాయం చేయకు, నా బిడ్డని ఎదురు నా చేతి నా కొడుకుని విడిపించు మావా. లంజ అన్నాడు మావా.
తిట్టాల్సిన పనే ఉంది.
మావా నేను ఒప్పుకోను మావా, నా కొడుకు నాకు కావాలి మావా. మావా నేను ఒప్పుకోను మావా, నేను చచ్చిపోతాను మావా, బిడ్డను పోసుకొని. ఒప్పుకోను. నా కొడుకు నాకు చూపించమనండి.
సార్ అందరికీ నమస్కారం సార్. మేము మా పిల్లోడు సోమవారం నేను నా కొడుకు కలిసి ఇద్దరం ఫంక్షన్కి వెళ్ళొచ్చాం. నా పేరు నాగమణి, మాది డలాష్ నగరం. మేము డలాష్ నగర్లో ఉంటాం సార్. మా పిల్లోడు మేము సోమవారం మధ్యాహ్నం 2 గంటలకి ఫంక్షన్కి వెళ్ళొచ్చి పడుకున్నాం. అయితే సాయి సారు, ఇంకోసారి పేరు ఏదో ఉంది, వెంకట్ సార్ అంట సార్, కానిస్టేబుల్, వాళ్ళిద్దరు మా ఇంటికి వచ్చారు. మా ఇంటికి వచ్చి మా పిల్లల్ని అర్ధాంతరంగా పట్టుకొని వెనక ఈ మీద షర్టు మీద పట్టుకొని లాక్కొచ్చారు సార్. లాక్కొచ్చిన తర్వాత గంజా ఎక్కడుందిరా అని అడిగారు. గంజా ఎక్కడుందిరా అంటే మీరు ఎత్తుక్కోండి సార్, మీరు ఎత్తుక్కున్న తర్వాత ఉంటే మా పిల్లల్ని పట్టుకెళ్ళండి, పట్టుకెళ్ళి మీరు ఏదైనా చేయండి అని నేను అన్నా సార్. మా కాడ ఏ గంజాయి దొరకలేదు, పిల్లలు గంజాయి తాగితే కూడా దొరకలేదు సార్. ఇంట్లో ఉన్న పిల్లల్ని తీసుకొచ్చారు. ఆ రోజు అమ్మ నేను స్టేషన్ కాడికి వచ్చాను. స్టేషన్ కాడికి వస్తే దీని మీద కేసు ఉందిరా, దీన్ని లోనకు తోయండిరా అని చెప్పి సీఏ గారు అన్నారు. సరే సాయంత్రం 10:30 దాకా నన్ను లోన్ వేశారు సార్. లోన్ వేసిన తర్వాత 10:30 నన్ను వదిలిపెట్టారు. నా కొడుకుని కొడితే ఈ లావు సైజు కాలు లావు అవుతున్నాయి అంట. తాగావరా అంటే తాగాను సార్ అని చెప్పి ఒప్పుకున్నాడు సార్ వాడు. గంజాయి తాగావంటే తాగాను సార్ నేను అన్నా. ఎక్కడి నుంచి వచ్చిందంటే మాకు తెలియదు సార్, వేరే వాడు తాగితే నేను తాగానని చెప్పి ఒప్పుకున్నాడండి సార్. ఒప్పుకున్న తర్వాత నేను వచ్చాను సార్. నేను మంగళవారం రోజు వస్తే పిల్లోడికి అన్నం ఇద్దామని చెప్పి వచ్చాను. వచ్చి కూర్చుంటే సీఏ గారికి వెళ్ళి నమస్కారం పెట్టా. ఏ లంజా, నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి, మడింతో కొడతా లంజా నిన్ను, ముందు నువ్వు బయటికి వెళ్ళిపోయావు లంజా అన్నాడు. అప్పుడు నేను సీఏ గారికి మొహం చూపిలేదు. చూపిపోగా సార్ అంటున్నాడు, నిన్న ఏమని చెప్పి తీసుకొచ్చారంటే మా ఆధార్ కార్డులు మా పిల్లల 10th class సర్టిఫికెట్లు ఏమని చెప్పి తీసుకొచ్చారంటే సార్ వాళ్ళు, ఇదిగో మీ పిల్లోడిని మేము స్టేషన్ బెయిల్ ఇచ్చి తీసుకొచ్చేస్తున్నాము, మీ పిల్లోడిని స్టేషన్ బెయిల్ ఇస్తున్నాము, మీరు సంతకాలు పెట్టి అదేగా అంది, మీరు సంతకాలు పెట్టి మీ పిల్లల్ని మీరు తీసుకెళ్ళండి అన్నారు సార్. నిన్న మధ్యాహ్నం ఏం జరిగిందంటే మాది సమాధుల్లో నిన్న ఆ సార్ పేరు ఏదో ఉంటుంది సార్, నాకు రావట్లేదు, కాదలవల్లి సారు జీబు డ్రైవర్ గారు ఇంకా ముగ్గురు కాటా కూడా పెట్టుకున్నారు సార్. మా ముందే కాటా కూడా పెట్టుకున్నారు. ఏం జరిగిద్దని చెప్పి అక్కడ దాకా వెళ్ళి మా అబ్బాయిని అడిగారంట, నీ అమ్మ వస్తే నా కొడక నిన్ను లోన్ వేసి బయటికి రానికుండా చేస్తాం అన్నారంట సార్ కాజావల్లి సార్. అన్న తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను వెనకమాల వెళ్ళాను సార్. ఏం జరిగిందో కూడా నేను చూశాను. వీళ్ళని మోకాలు వేపిచ్చి వీళ్ళ ముందు ఒక కాటా పెట్టి, ఆ కాటా పెట్టిన తర్వాత వీళ్ళ ముందు గంజాయి పెట్టారు. మనిషికి అర కేజీ అర కేజీ అర కేజీ లెక్కన పెట్టారు సార్ పిల్లల మీద. పెట్టిన తర్వాత మేము వచ్చి అడిగాము. మేము వచ్చి అడిగిన తర్వాత పిల్లల్ని అడిగాను నేను, ఏం జరిగిందిరా అని అడిగా. అమ్మ నువ్వు చూసావు కదా ఏం జరిగిందని చెప్పి అన్నారు సార్. అన్న తర్వాత వీళ్ళు ఏం చేశారు, ఎమ్మెల్యే కేసు మా దగ్గర మాకు సంతకాలు పెట్టిస్తామని చెప్పి మీరు కేసు ఫైల్ ఎందుకు చేశారు సార్? టీడీపీ ఆఫీస్ కాడికి వెళ్ళి మేము న్యాయం అడిగితే ఆయన ఏమన్నాడు తెలుసా సార్, ఫోన్ చేసి సాయంత్రం 6:00కల్లా మేము మీకు అప్పచెప్తామమ్మా మీ పిల్లల్ని అని అన్నారు. ఆయన అన్న 4 రోజుల క్రితం కేసు పెట్టేశారంట. నిన్న ఆధార్ కార్డులు తీసుకొని 4 రోజుల క్రితం ఎట్లా పెడతారు సార్ కేసు మా పిల్లల మీద?
బాబు తీసుకొచ్చాను.
ఇప్పుడు నా బాబుని తీసుకొచ్చి రేపు సోమవారానికి 7 రోజులు సార్. ఇప్పుడు ఈ రోజు పుట్టు మచ్చలు అన్ని తీపిచ్చి నిన్న కేసు ఫైల్ చేసి ఈ రోజు పంపిస్తున్నారు సార్ లోనకి. మా పిల్లల్ని అడగండి సార్, తాగుతున్నమాట నిజమే, ఎక్కడి నుంచి వస్తుంది అన్నమాట మాత్రం మాకు తెలీదు.
మీ వాడు అమ్ముతున్నాడు అని చెప్పి సమాచారం.
అమ్ముతున్నాడని చెప్పి ఇప్పుడు అమ్మితే దొరకాలి కదా సార్, ఒక్కడు కాకపోయినా ఒక్కడని దొరకాలి కదా సార్. మమ్మల్ని ఎందుకు సార్ ఇట్లా మా పిల్లల్ని మమ్మల్ని ఇట్లా బాధ పెట్టి ఇట్లా నడి రోడ్డు మీద ఇట్లా పెడుతున్నారు? అల్లాడిపోతున్నారు సార్ లోన. మీరేం చేస్తారో తెలియదు సార్, నాకు మాత్రం న్యాయం జరగలేదు. లేదంటే ఇక్కడ పెట్రోల్ పోసుకుని నేను అంటించుకుంటాను సార్. ఇప్పుడు మాత్రం దానికి సిద్ధమే నేను. ఇప్పుడు మాత్రం న్యాయం జరగకపోతే, ఏ పార్టీ తరపులు రాకపోతే, నా కొడుకుని జైలుకి పంపిస్తే దానికి బాధ్యులు మాత్రం టీడీపీ వాళ్ళే సార్.
నేను ఎన్నాళ్ళు టీడీపీ ఎంతో న్యాయం చేసిద్ది, మా వైపు ఉంది ఆడవాళ్ళ వైపు నేను అనుకున్నా. ఎంత అన్యాయంగా అక్రమానంగా మాత్రం జైల్లో పెట్టించి చేస్తారని నాకు తెలుసు. ఇప్పుడు ఏమంటే పట్టుకోవాలి సార్ అసలైన వాళ్ళని, అమ్మే వాళ్ళు పట్టుకోండి, తాత పట్టుకోండి, తాగకుండా మీరు పొద్దున్న సాయి సార్ నేను అడిగాను సార్, ఏమైంది సార్ ఏంటి సార్ అంటే, నువ్వు చేసిన రచ్చకి చూద్దులే, నువ్వు చూద్దు అని చెప్పి అంటున్నారు సార్ వాళ్ళు. ఇప్పుడు మాకు న్యాయం జరిగిద్దా? మమ్మల్ని ఇక్కడ కృష్ణాలు పోసుకొని పెట్రోల్ పోసుకొని చచ్చిపోమంటారా సార్? మీకు మీరు మాకు తోడుంటారా, మమ్మల్ని చచ్చిపోమంటారా? ఇది చెప్పండి సార్, ఇది న్యాయం మీరు మాట్లాడండి. అది టీడీపీ ఆఫీస్ కాడికి తిరుగుతూనే ఉన్నాను నేను. అప్పుడు కేసు పెట్టలేదు పిల్లల మీద. సార్ వెంకట్రావు సార్, సార్ గంజాయి విషయం మాట్లాడమాకని చెప్పి ఒక ఆయన సైగ్ చేశాడు. అయిపోయింది. నేను నిన్న వెళ్ళి రెండు కాళ్ళు పట్టుకొని, సార్ మా పిల్లల దగ్గర గంజాయి దొరకలేదు, తాగుతా దొరకలేదు, వాళ్ళు బయట ఫ్రెండ్స్తో తిరిగి తాగిన మాట వాస్తవమే అని నేను చెప్తే, సాయంత్రం 6:00 మీ బిడ్డలు మీ చేతిలో పెడతామా అని అన్నారు సార్. మా బిడ్డలు చేతిలో పెట్టింది సార్. రాత్రి ఎస్ఐ గారు సిఐ గారు ఏమంటున్నారంటే పిలిపించి, నువ్వు ఈ మాట కాలు పట్టుకునే దాన్ని ఎప్పుడు పట్టుకోపోయావా, నువ్వు బయట అల్లరి ఎందుకు చేస్తున్నావు, నువ్వు దేనికి చేస్తున్నావు అని అన్నాడు. సార్ మీరు నన్ను మొహం చూపించద్దన్నారు, మీరు నన్ను లంజా అన్నారు, లంజా నిన్ను చెప్పుతో కొడితే నువ్వు బయటికి వెళ్ళిపో అన్నారు. నేను అప్పుడు మీ మొహం చూపిలేదు సార్ నేను అని అంటే ఆ సార్ అంటున్నాడు, నేను పై ఆఫీసర్తో ఏం సార్ మర్డర్ చేశారా, రేపులు చేశారా, లేకపోతే ఎవరైనా ఇళ్ళ మీదకి వెళ్ళి దోపిడీలు చేశారా సార్ మా పిల్లలు ఎవరిని మా ఉన్నారు సార్. లంజా అన్నందుకు మీకు ఇంకొక ఆమె మర్డర్ చేసిన వాళ్ళ కేసుల్లో పక్కన పిల్లలు తాగుతా ఉన్నారు, నా కూతురే సార్ సాక్ష్యం, ఇటు రాము రా, నన్ను ఇక్కడ పెట్రోల్ పోసుకొని అంటించుకోమంటారా? రాయి మసిరి
మా అమ్మ అన్నం ఇయ్యడానికి వెళ్తే బాగోలంతా నువ్వు ఫస్ట్ బయటికి వెళ్ళిపో లంజా అని తిట్టారు. చెప్పు పెట్టి కొడతా లంజా అన్నారు.
ఇది నమస్కారం పెడితే.